హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ happy Sunday. Welcome to Sailaja Sri vlogs. ఇదేంది సండే రోజు వంకాయ ముక్కలు టమాటా ముక్కలతో స్టార్ట్ చేసింది అనుకుంటారా? ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అయితే ఏం టిఫిన్కి అయితే నానబెట్టుకోలేదు. ఈ ఎండకు ఇడ్లీలు దోశలు తింటే బాగా మనకైతే దూప దూప అవుతుంది కదా, అందుకోసమని మంచిగా మన వెనకటి పిండి రొట్టెనే చేద్దాము, జొన్న రొట్టె అనేసి. జొన్న రొట్టె అంటే తెలుసు కదా మీకైతే, నేను నా వీడియోస్ చూసే వాళ్ళందరికైతే తెలుసు కదా, మల్టీగ్రెయిన్ పిండి, దాంతో అయితే రొట్టె అయితే చేస్తున్నా. అందుకే దాంట్లోకి వంకాయ కూర కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇది కూడా ఏం మసాలాలు లేకుండా ఈజీగా మనకు ఈజీగా అయ్యేటట్టు బాగా టేస్ట్ ఉండేటట్టు ఈ కర్రీ ఈ రొట్టెలోకి అయితే చాలా బాగుంటుంది జొన్న రొట్టెకు. ఇక దానికోసం అయితే అన్ని కూర్చొని కట్ చేసి పెట్టేసుకున్న టీ తాగుకుంటూ. కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ మూడు ఒకేసారి వేసుకున్నా. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. మనము వంకాయలు కట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ కట్ చేసుకున్న నీళ్లు వంపేసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు వేసుకొని కడిగేసుకుంటే మనకు కొంచెం వంకాయలు ఇంకా మంచి నీట్గా కనిపిస్తాయి. లేదంటే కొంచెం నల్ల నల్లగా అవుతాయి కదా, అందుకే నేనైతే 2 సార్లు. ఈ ఉల్లిగడ్డలు కూడా మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెం వేగగానే వేసేసుకోవాలి. అయితే కొన్ని కూరలకు వచ్చేసి ఏంటంటే మంచిగా టమాటాలు ఉల్లిగడ్డలు అన్నీ బాగా మెత్తగా వేగిపోవాలి, అట్లయితే టేస్ట్ ఉంటుంది. కొన్ని కూరలకైతే మామూలుగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మనం ఈ వంకాయ కూర రొట్టెలోకి చేస్తాం కదా, దానికైతే ఉల్లిపాయలు టమాటాలు బాగా వేంపొద్దు. ఇప్పుడు నేను చూసారు కదా మీడియంలో ఎట్లా వేంపినానో అట్లనే ఉండాలి. ఇదిగోండి మనకు ఉల్లిపాయలు అయితే కొంచెం కనిపిస్తుంది. వంకాయలు వేసుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. కొంచెం ఇలా మగ్గగానే టమాటాలు, పుదీనా, కొత్తిమీర వేసుకోకుండా పుదీనా వేసేసుకొని దీంట్లోనే మంచిగా మన స్పైసీకి తగ్గట్టుగా కారం, ఈ ఉప్పు అయితే మస్తు ఉప్పు ఉంది, చాలా అంటే చాలా తక్కువ వేసుకున్నా. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఒక 2 సార్లు అయితే కలిపేసుకోవాలి. ఒక 5-6 నిమిషాలు పెట్టుకోవాలి దాన్ని నూనెలో ఉడికేటట్టు. ఇంకా వంకాయలు ఉడికేలోపు రొట్టె కోసం అయితే పిండి, ఇంకా ఈ మల్టీగ్రెయిన్ పిండి అయితే దీంట్లో వేడి నీళ్ళు అవి పోసే అవసరం ఏం లేదు. మంచిగా చల్ల నీళ్ళు పోసుకొని చపాతీ పిండిలాగా తడుపుకుంటే అయిపోతుంది. చెయ్యరాని వాళ్ళకు కూడా ఈజీగా వచ్చేస్తుంది ఈ రొట్టె. ఈ ఎండాకాలంలో అయితే కొంచెం ఈ రొట్టె తింటేనే మనకి దూప అవి కావట్లే అయితలేదు, లేకుంటే మస్తు దూపు అవుతుంది ఇడ్లీలు దోశలు తింటే. అందుకే ఎక్కువ శాతం అయితే రొట్టెనే చేస్తున్నా నేను. మంచిగా వేడి నీళ్ళు అవసరం లేకుండా ఇట్లనే ఇదే ప్లేట్లో సేమ్ చపాతీలు లాగా తడిపేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా పిండి తడిపేసుకొని పక్కకు పెట్టుకునే వరకు ఇదిగోండి వంకాయలు అయితే మంచిగా ఉడికిపోయినాయి కదా. వంకాయలు, టమాటాలు, కొంచెం ఈ టమాటా ముక్కలు కూడా ఇలా పీసులు పీసులే ఉండాలి. ఇది ఇప్పుడు మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసేయాలి. ఇంకా మళ్ళీ సిమ్లో పెట్టి ఉడకబెట్టడం ఏం చేయొద్దు. ఈ వంకాయ కర్రీ అయితే ఈ రొట్టెకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసుకున్నట్టే చేసుకోండి మీరు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా చూడండి, నేనైతే ఇంత వాటర్ వేసినా కదా, ఈ వాటర్ కొంచెం దగ్గర పడే వరకు హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడకబెట్టాలి. సిమ్లో అస్సలు పెట్టొద్దు. 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. సేమ్ చపాతీ పిండిలాగా ఒక్కొక్క ముద్ద తీసుకొని నేనైతే ఈ రొట్టెలు వచ్చేసి బండ మీదనే చేసుకుంటా. ఇంకా చూడండి, ఇలా ముద్దలాగా చేసుకొని ఇంతకుముందు కూడా అయితే చూపించిన, మళ్ళీ ఇదే చూపిస్తున్నారు అనుకోకండి రొట్టె. ఎందుకంటే ఎవరైనా చూడని వాళ్ళు కూడా ఉంటే చూస్తారు కదా. కొంచెం మన హెల్త్ బాగుండాలంటే మాత్రం ఈ రొట్టెలు ఎక్కువ తినాలి. ఇలా చేయితోటి రాని వాళ్ళకు కూడా, అంటే ఇందులో మనం అన్నీ కలుపుతాం కాబట్టి చేయితో ఈజీగా వస్తుంది. నాకు ఇప్పటికీ జొన్న రొట్టె రాదు. ఉట్టి జొన్న పిండి పట్టించింది అనుకో, అందులో నువ్వు వేడి నీళ్ళు వేస్తే మంచిగా వస్తుంది అంటారు. కానీ అంటే వస్తుంది, కానీ వేడి నీళ్ళు పోసినా నాకైతే సరిగ్గా రాదు. అది 12 వంకలు పోతుంది. ఇంకా మనకు చేయితోటి కొట్టడానికి ఇబ్బంది అనుకుంటే ఇలా మెల్లగా తిప్పుకుంటూ ఈ చపాతీ కర్రతో ఇలా కిందికే అనేసేయాలి. సైడ్లో పోంటే తీయడానికి కూడా ఇగో ఈజీగా వస్తుంది. మనం ఈ చేయి ఈ వేళ్ళ సహాయంతో తీసుకొని ఒక మంచిగా క్లాత్ తీసేసుకొని ఎక్కువ పడకుండా స్టవ్ ఖరాబ్ కాకుండా అంటే ఇట్లా కొంచెం నిదానంగా ఇట్లా వాటర్ పెట్టుకున్న తర్వాత మనం కర్షతోటి ఇట్లా అనుకుంటే ఈజీగా తెలిసిపోతుంది కింద కాలిందా లేదా అని. ఇక సైడ్లకు మనం కొంచెం ఇట్లా అనేసుకోవాలి. ఇక బబుల్స్ వస్తున్నాయి కదా, వస్తున్నాయి అత్తమ్మ నేను ఇద్దరం వస్తున్నాం. ఇంకా మన రొట్టె అయ్యే వరకు కూర కూడా ఉడికింది. ఇదిగోండి చూసిరా, ఇలా కొంచెం లూజ్ కర్రీ ఉండాలి. అస్సలు సిమ్లో అయితే అస్సలు పెట్టలేదు. ఇంకా ఒక్కటి మంచిగా ఎక్కువ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కొత్తిమీర ఆకులు మనం తింటుంటే వస్తుంటే సూపర్గా ఉంటాయి. మళ్ళీ 2 నిమిషాలు అయితే మటన్ చికెన్ కూడా పనికిరాదు రొట్టెలోకి వంకాయ. ఇంకా రొట్టెలు వంకాయ కూర అయిపోయిన తర్వాత ఇక రైస్ అయితే కడిగేస్తున్నా. ఎందుకంటే ఎండకు మధ్యాహ్నం వంట చేయాలంటే అయితే లేదు. మధ్యాహ్నం వంట కూడా నేనైతే పొద్దునే చేసేస్తున్నాను. ఇక ఒక అన్నం అయితే తర్వాత పెట్టుకోవచ్చు, నానిపోతాయి కదా.
నానబెట్టేస్తున్నా.
ఏం చేస్తున్నావు?
ఈ బిర్యానీ రేపు బుధవారం రోజు నాన్న ఇంట్లో ఉంటాడు కదా, ఆ రోజు చేసుకుందాం. May 1 holiday కదా. ఈరోజు మా పిల్లలకు చికెన్ బిర్యానీ చేస్తా అని చెప్పిన చల్లారిపోయింది. అయితే మనము బట్టతోటి అయితే రొట్టెకు వాటర్ రుద్దుతాం కదా, అలా రుద్దడం వల్ల స్టవ్ అయితే ఖరాబ్ కాదు. లేకుంటే నేను చేయితోటి కూడా వేస్తా చూడ, అట్లా వేస్తే మొత్తం స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇక పొద్దున్న స్టవ్ కడిగేసిన కదా, మళ్ళీ కడగడం ఎందుకు అనేసి క్లాత్తో పెట్టేసుకొని కొంచెం పడ్డది ఎంబడే తుడిచేసుకున్నా. ఇక మనం అలాగే వదిలేసుకున్నాం అనుకో మళ్ళీ ఎండిపోతుంది, మళ్ళీ రోజు 2 సార్లు కడగాల్సి వస్తుంది అని. ఇంక ఇప్పుడైతే ఈజీగా మనకి ఎండాకాలం కదా, ఎండాకాలంలో పెరుగు చికెన్ నానబెట్టకుండా ఎట్లా చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ఇక దానికోసం అయితే ప్యాన్ పెట్టేసుకున్నా, రైస్ అయితే కడిగి పెట్టేసిన. ఇక రైస్ ఒకటి మధ్యాహ్నం అయితే వండేస్తాను. మీకు దీంట్లోనే కర్రీ అయితే చూపించేస్తున్నా. పొయ్యండు చికెన్ దేనికి. ఇంకా మంచిగా పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, పసుపు. చికెన్ అయితే మంచిగా ఫ్రెష్గా ఒక 4-5 సార్లు అయితే కడగాలి. నాకైతే బాగా అలవాటు, అది తెల్లగా అయ్యే వరకు కడుగుతాను నేను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ వేసేసుకోవాలి. ఇంకా మంచిగా పసుపులో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత కారం స్పైసీకి తగ్గట్టుగా కారం, మనం పెరిగేస్తాం కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఇంక పెరుగు వేస్తే ఎక్కువ మసాలాలు వేసే అవసరం ఉండదు. మొన్నటి వీడియోలో చికెన్, ఈ రోజు కూడా చికెన్ వీడియో అనుకోకండి, అది వేరు ఇది వేరు. పెరుగు అయితే చూడండి, ఇదే మంచి గ్రేవీ అయిపోతుంది. 4 స్పూన్స్ వేసుకున్నా, కొంచెం వాటర్ వేసుకొని ఈ గడ్డలు గడ్డలు ఏం లేకుండా కలిపేసుకోవాలి. మంచిగా ఏం లేకుండా ప్లెయిన్గా చేసేసుకోవాలి. మనం మజ్జిగ ఎట్లా తాగుతామో అట్లా చేసుకోవాలి. ఇలా ప్లెయిన్గా మంచి చిక్కగా అయింది కదా, ఇప్పుడు కలిపి పెట్టేసుకొని కారంలో ఇట్లా ఉడుకుతుంటుంది కదా, ఉడుకుతున్నప్పుడు ఈ పెరుగు మొత్తం వేసేసుకోవాలి. ఇంకా దీన్ని ఉడకబెట్టేయాలి. ఇప్పుడు 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టేసేయాలి. ఇంకా మంచిగా అవుతుంది. మూత పెట్టేస్తున్నా. ఇంక ఇలా ఉడకడానికి వచ్చేసింది కదా, ఇలా మంచిగా హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఇట్లా ఉడకబెట్టేసుకొని ఈ స్టవ్ మీద ఆన్ చేసుకొని చిన్నగా సిమ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు దాన్ని ఒక 15 మినిట్స్ వదిలేసినాం అనుకో అయిపోతుంది. ఇంకా మంచిగా సిమ్లో అయితే ఉడికిపోతుంది. దాన్ని నేనైతే ఒక 10 నిమిషాలు వదిలేసిన. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకున్నాం.
ఒక 2 స్పూన్ల ధనియాల పొడి ఇంకా వేసేసుకొని కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఎన్ని ప్లేట్లు పడ్డాయో ఇక వంట చేసేస్తూ ఇవి అలాగే క్లీన్ కూడా చేసేస్తున్నా నేను. ఇక చికెన్ అయితే మంచిగా ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసేసిన. పెరుగు గ్రేవీ చికెన్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. మాకైతే నీళ్ళు రావట్లేదు ఎండకి, అందుకే ఇక ఇబ్బంది అవుతుంది. నల్లు వచ్చినప్పుడే పట్టు పెట్టుకొని ఇలాగ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా చికెన్ గ్రేవీ కర్రీ చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. పెరుగుతో ట్రై చేసుకోండి. ఇది అయితే నేనైతే ఉదయం అయితే 2 సార్లు స్టవ్ కడగాల్సి వస్తుంది అని చెప్పినా కదా, కడగొద్దని. నేను అవతలకి వెళ్ళి ఇవతలకి వచ్చే వరకు అయితే అన్నం పొంగిపోయింది. ఇకైతే తప్పలేదు, ఇక మళ్ళీ కడిగి పెట్టేసుకున్నా. ఇదండి ఈరోజు అయితే మార్నింగ్ రొటీన్ లాగా. ఇంకా ఫ్రెష్ అవ్వకుండానే చేసేసిన ఈరోజు, అందుకని మీకు ఫేస్ అయితే చూపించలేదు. ఇంకా మన వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.